ఆయన పవర్ స్టార్ కి వీరాభిమాని. ఆరోగ్యం సహకరించకపోయినా పవన జపం తప్ప మరొక జపం తెలియని నిజమైన గబ్బర్ సింగ్ అభిమాని అతడు. గాజువాక వడ్లపూడి ప్రాంతానికి చెందిన అప్పలరాజు ఒక దివ్యాంగుడు. ఆయన్ను దివ్యాంగత్వంతో పాటు మరో గుండెకు సంబంధించిన అనారోగ్య సమస్య చిన్నతనం నుండి వెంటాడుతుంది. రెట్రో పుల్మనరీ సిండ్రోమ్ అనే సమస్యతో పోరాడుతున్న అప్పలరాజు ఆరోగ్యం క్రమేణా క్షీణిస్తూ వస్తుంది. శరీరంలో రక్తం ఎక్కువైనప్పుడు అది నోటి ద్వారా బయటకు వచ్చేస్తుంది. అయితే ఈ సమస్యపై ఎంతమంది వైద్యులను సంప్రదించినా ఫలితం లేకపోయింది. ఈ వ్యాధికి ఎటువంటి ట్రీట్మెంట్, ఆపరేషన్ లేదని, బ్రతికి ఉన్నంత వరకు ఇలాగే జీవించాలని డాక్టర్లు తేల్చి చెప్పేశారు. అప్పలరాజు మాత్రం గుండె ధైర్యంతో ఇంతవరకు నెట్టుకు రావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఆయన ఎంతకాలం జీవిస్తాడో తెలియదు, కానీ తుదివాస విడిచేలోపు తన అభిమాన హీరోని ఒక్కసారైనా చూడాలనేది ఆయన కోరికగా చెబుతున్నాడు అప్పలరాజు. ఇప్పటికే అనేక పర్యాయాలు ఆ ప్రయత్నం చేసి విఫలం చెందాయని, తాను ఎప్పటికైనా రాష్ట్ర డిప్యూటీ సీఎం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను కలిసి మాట్లాడాలనేదే తన చివరి కోరికగా విన్నవించుకుంటున్నాడు. అప్పటి వరకు అయినా జీవించాలంటే వైద్య ఖర్చుల నిమిత్తం దాతలు తనకు ఆర్థిక సహాయం చేయగలరంటూ వేడుకుంటున్నాడు.
నేను డిగ్రీ వరకు చదివాను. 1 to 10th Braille లిపిలో చదివాను. డిగ్రీ ఇంటర్మీడియట్ అనకాపల్లి AML కాలేజీలో చదివాను. అయితే నేను ఒక దివ్యాంగుడిని. దీంతో పాటు హార్ట్ ప్రాబ్లం కూడా ఉంది. ఈ హార్ట్ ప్రాబ్లం వలన నాకు ఒక 6-7 మంత్స్కి ఒకసారి బ్లడ్ పడుతూ ఉంటుంది బాడీలో నుంచి. ఎవరికైనా కానీ బ్లడ్ కంటెంట్ 14-15 ఉంటుంది, కానీ నాకు మాత్రం 20, 18, 19 ఇలా ఎక్కువ బ్లడ్ ఉంటుంది అన్నమాట. లోపల బ్లడ్ ఫుల్ అయిపోయినప్పుడల్లా బయటికి దాన్ని పంపింగ్ చేసేస్తూ ఉంటుంది. దీనివల్ల అది పడేటప్పుడు ఒక 15-20 డేస్ నేను ఇబ్బంది పడుతూ ఉంటాను. అది అయిపోయిన తర్వాత మళ్ళీ నార్మల్గానే ఉంటారు. మళ్ళీ బ్లడ్ మళ్ళీ బాడీలో ఎక్కువైపోయిన తర్వాత మళ్ళీ అది నార్మల్గా బయటకు వచ్చేస్తూ ఉంటుంది. మరి నేను పవన్ కళ్యాణ్ గారిని కలవాలని అనుకుంటున్నాను. నాకున్న సమస్యను చెప్పుకొని ఆయన ఆర్థికంగా కానీ ఆత్మస్థైర్యాన్ని కానీ పెంచుతారని ఆశతో పవన్ కళ్యాణ్ గారిని కలవాలని, ఆయనతో మాట్లాడాలని నా ఆశ. నా ఆశ మీ ఈ ఛానల్ ద్వారా తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కానీ చిన్నప్పటి నుంచి బ్లైండ్, కానీ బాధపడలేదు నేను అలాగనేసి. కానీ ఆ ప్రాబ్లం తోడేటంటే, ఆ బ్లైండ్ ప్రాబ్లం తోడంటే గుండెల్లోని ఓలు ఉంది. ఆ ఓలుకి ఏంటంటే నాకు బాబుకి ఏంటంటే సంవత్సరానికి 3 సార్లు 4 సార్లు బ్లడ్ పడుతుంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే 2 నెలలకి 3 నెలలకి పడిపోవడంలో ఏంటంటే మేము భయపడి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా హైదరాబాద్ హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించారు. కానీ అందరూ చాలా హెల్ప్ చేసిన వాళ్ళు ఫ్రెండ్స్ అందరూ కూడా తీసుకెళ్ళి చూపించి అక్కడ బాగవ్వదు అన్న తర్వాత కాడి నుంచి ఏంటంటే చాలా బాధపడ్డాను నేను. నేనేమి చేయలేని పరిస్థితిలో ఉన్నాను ఇప్పుడు. నేను కూలి పని చేసి నేను మా బాబు నేను పోషించుకుంటున్నాను. కానీ బ్లడ్ పడినప్పుడు మాత్రం నాకు కళ్ళు తిరిగేసి చాలా ఆందోళనగా అయిపోయి నాకు చాలా ఇబ్బందిగా నేనేం చేయాలో పరిస్థితిలో ఉన్నాను నేను. కానీ ఎప్పుడు కూడా నీకేమమ్మా నీకు పర్వాలేదు నేను ఉన్నాను చెప్పని చెప్తాడు. కానీ బ్లడ్ పడి ముందు మాత్రం చాలా నాకు ఆందోళన వచ్చేసి చాలా టెన్షన్ పడిపోతుంటాను. కానీ పవన్ కళ్యాణ్, చిరంజీవి అంటే నాకు చాలా ఇష్టం అమ్మా అని మాత్రమే చెప్తాడు. ఎన్నిసార్లు చెప్పినా సరే నాకు ఒకటే మాట చెప్తాడు. నేను వాళ్ళు వెళ్ళాలి కానీ సరే కలవాలమ్మా, వాళ్ళు చూడాలమ్మా అన్న మాట చెప్తాడు. ఇంకేమి నాకు చెప్పడు ఎప్పుడు కూడా. కానీ నా బాధలు అతనితోటి, పవన్ కళ్యాణ్ తోటి, చిరంజీవి తోటి చెప్పుకోవాలని ఉన్నా కానీ చిరంజీవి తోటి కలవలేకపోయినా సరే పవన్ కళ్యాణ్ సరే నేను కలవాలని చెప్తుంటాడు ఎప్పుడు చెప్పినా సరే. ఇంకా అలాగే ఎప్పుడు మాట్లాడుతావు అనేసి అంటే నాకు చాలా ఇష్టం అమ్మా అంటే నాకు చాలా ప్రాణం అమ్మ నాకు అంటాడు. నా ప్రాణం పోయే ముందైనా సరే వాళ్ళని నేను చూడాలమ్మా అంటాడు. అలాగా ఆ పరిస్థితిలో బాబు ఉండి కూడా మిమ్మల్ని చూడాలని కోరుకుంటున్నాడు. ఎందుకో తెలియదు నాకు. ఎక్కువగా ఏంటంటే పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా ఇష్టం అమ్మ, చిరంజీవి అంటే నాకు చాలా ఇష్టం అమ్మ అని చెప్తాడు ఎక్కువగా.